స్వీకరించలేదు. కొద్దిమంది మాత్రం తెలుసుకున్నారు. తెలుసుకున్నటువంటి వాళ్ళు కూడా వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు. అయితే క్రీస్తుకు పూర్వం 3000 సంవత్సరాల నాడు, ఇప్పటికి 5000 సంవత్సరాల క్రితం భారతావనంలో ఒక ఋషి పుంగవుడు ఉద్భవించారు. వారే వేదవ్యాస మహర్షి, వ్యాస భగవానులు వారు. ఆయన పేరు మీద ఇవాళ వ్యాస పౌర్ణమి జరుపుకుంటున్నాం కాబట్టి ఆ సందర్భం చెప్తున్నాను. ఆయన ఏం చేశాడు ఒకసారి ఈ విషయం కరెక్ట్గా చెప్తా, గుర్తుపెట్టుకోండి. కళ్ళు మూసుకొని దివ్య దృష్టితోటి గతంలో వేరు వేరు ప్రాంతాలలో వేరు వేరు వ్యక్తుల ద్వారా వేరు వేరు ప్రదేశాల్లో ఉచ్చరించినటువంటి మంత్రాలని, శ్లోకాల్ని క్రోడీకరించి సంకలనం చేసి దివ్య దృష్టి ద్వారా, ఈ మాట వినండి, భౌతిక దృష్టి కాదు, సూక్ష్మ దృష్టి కాదు, సమదృష్టి కాదు, దివ్య దృష్టి గుర్తుపెట్టుకోండి. కొంతమంది కళ్ళు మూసుకుంటే 100 కిలోమీటర్ దూరంలో ఎక్కడేం జరుగుతుందో తెలుసుకోగలుగుతారు, దాన్ని దివ్య దృష్టి అంటారు. అటువంటి దివ్య దృష్టి ద్వారా ఆయన మంత్రాలు మొత్తం కూడా క్రోడీకరించి సంకలనం చేసి సంస్కృత భాష అనేటటువంటి భాషకి లిపిని చేకూర్చి పెద్ద గ్రంథం మనకిచ్చాడు. ఆ గ్రంథమే వేదం అంటే. దాన్ని క్లుప్తంగా చెప్తాను. వేదాన్ని మనకు అందించారు ఎవరు? వేదవ్యాసుల వారు. తర్వాత మళ్ళా చూశాడు, పెద్ద వేదం కదా, ఈ వేదాన్ని ఎవరి ముందు తీసుకెళ్ళి పెట్టినా కానీ చదవకపోక భయపడతారనేటటువంటి భావంతో కలియుగ మానవులకి భవిష్యత్తులో రాబోయే ప్రమాదాన్ని గుర్తించినటువంటి వేదవ్యాసుల వారు కలియుగ మానవులకి ఆ వేద సారాంశాన్ని సులభంగా అందించాలనేటటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో వేదాన్ని పగలగొట్టాడు, విభజించాడు. వేదాన్ని విభజించాడు కాబట్టి ఆయనకి వేదవ్యాసుడు అని పేరు వచ్చింది. వేదాన్ని ముక్కలు చేశాడు. నేను ఆ వేదాన్ని గురించి 4 వేదాలకి వాటి పేర్లు చెప్తాను, ఆయన ఇచ్చినటువంటి మహాపదాలు చెప్తాను. ఎక్కువ డెప్త్ సబ్జెక్ట్కి వెళ్ళకూడదు, ఎందుకంటే ఇది సమయం కూడా కాదు. మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమాలు బాగా ఉన్నాయి, నైట్ అంతా కార్యక్రమాలు జరుగుతాయి కదా. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం అని చెప్పి 4 వేదాలు ఇచ్చాడు. ఋగ్వేదానికి ఆయన ఇచ్చినటువంటి మహాపదం ఏమిటంటే ప్రజ్ఞానం బ్రహ్మ. దీనికి ఒక్క మాట చెప్తాను. ప్రజ్ఞను అనంతంగా విస్తరింపజేసే బ్రహ్మ జ్ఞానాన్ని గురించి తెలియజేసేటటువంటి వేదమే ఋగ్వేదం అంటే. ఇక రెండవది యజుర్వేదం. బిడ్డలారా జాగ్రత్తగా రండి. ఇందాక శివప్రసాద్ గారు చెప్పారు, మనమెవరం ఎవరు మాట్లాడటలేరు, చప్పట్లు కొట్టండి, బ్రహ్మాండంగా చెప్పారు. చూడండి, మీరు జీవితంలో 5 ప్రశ్నలకు సమాధానం పొందండి. 5